నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, అలాగే మీరు బాగున్న మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన టాపిక్ ఏంటంటే నా సినీ ప్రస్థానం గురించి. నేను నేను వరకు హైదరాబాద్లో ఉండడం జరిగింది, సినీ పరిశ్రమలో పనిచేయడం జరిగింది. అలాగే ఈరోజు మన నట సార్వభౌమ నందమూరి తారక రామారావు వాళ్ళ అబ్బాయి హరికృష్ణ గారి దగ్గర పనిచేయడం జరిగింది. ఆఫీస్ బాయ్ నుంచి పర్సనల్ పీస్ వరకు పనిచేశాను ఆయన దగ్గర. అంటే ఒక దశాబ్దం, ఒక టెన్ ఇయర్స్ పనిచేశాను ఆయన దగ్గర. పనిచేసినప్పుడు చాలా సినిమాలు నాకు అవకాశం వచ్చాయి, కానీ చేయడానికి కుదరలేదు, చేయలేదు. ఆ సినిమా యొక్క సినిమా అవకాశాల కోసం నేను వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అలాగే ఆ యొక్క సినిమా ఆ ఫీల్డ్లో ఉండడం వల్ల నాకు సినిమా పిచ్చి వచ్చింది. అప్పటి నుంచి సినిమాల మీద మక్కువతో నేను ఆయన దగ్గర పనిచేయడం జరిగింది. అలాగే ఎన్టీ రామారావు కానీ, jr ఎన్టీ రామారావు గారు కానీ, కళ్యాణ్ రామ్ కానీ, హరికృష్ణ గారు కానీ, అలాగే ఎన్టీఆర్ గారు అమ్మగారు కానీ, వాళ్ళందరూ కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత నేను మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఆయన కాలం చెల్లించిన తర్వాత నేను వాళ్ళు వదిలేసి వచ్చాను ఇక్కడికి మళ్ళీ వైజాగ్. నేను సినీ పరిశ్రమలో పదకొండేళ్ళుగా పనిచేసిన సినిమా అవకాశాలు వచ్చినా నేను చేయలేదు, నాకున్న బిజీ షెడ్యూల్ వల్ల. అప్పుడు నేను కొత్తగా స్టార్ట్ చేసిన paparao youtubechannel మీరంతా సపోర్ట్ చేస్తారని, మీరంతా ఆదరిస్తారని ఈరోజు యూట్యూబ్ ఛానల్ నేను కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మీ టైం కేటాయించి నా యొక్క ఛానల్ సపోర్ట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే సపోర్ట్ చేయండి. నేను మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నా యొక్క ఛానల్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు paparao youtubechannel యూట్యూబ్లో విస్తృత స్థాయిలో ప్రచారం జరుగుతుంది. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆశీస్సులు నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సపోర్ట్ చేయండి. నేను హరికృష్ణ గారి దగ్గర పనిచేసినప్పుడు చాలా బాగుండేది. ఆయన కాలం చెల్లిన తర్వాత, ఆయన యాక్షన్లో చనిపోయిన తర్వాత నేను ఇక్కడికి రావడం జరిగింది, వైజాగ్ రావడం జరిగింది. అలా ఎన్నోసార్లు ఫోన్ మేడం గారు ఫోన్ చేశారు, కానీ వెళ్ళలేదు. నేను కమ్బ్యాక్ మళ్ళీ వెళ్తాను, కొద్దిగా టైం పడుతుంది. మీరంతా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు నా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ పాపారావు యొక్క యూట్యూబ్ ఛానల్ ఆల్ కంటెంట్స్తో పాటు మొత్తం అన్నీ ఉంటాయి, ఒకే దానికి పరిమితం ఉండదు. కామెడీ, యాక్షన్, ఫైట్లు, వాకింగ్, డ్యాన్సులు, సెంటిమెంటు ప్రతి ఒక్కటి నా యొక్క ఛానల్లో ఉంటాయి. చూడండి, ఆనందించండి. నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేసి మీ విలువైన సమయాన్ని కేటాయించి నా యొక్క ఛానల్ సపోర్ట్ చేసిన చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు హరికృష్ణ గారితో ఉన్న సంబంధం మామూలు సంబంధం కాదు. ఎన్నోసార్లు ఆయన ఇంట్లో ఉండమని చెప్పారు నన్ను. మ్యారేజ్ అయిన తర్వాత కూడా వచ్చామని చెప్పారు, కానీ వెళ్ళలేదు నేను అనివార్య కారణాల వల్ల. మళ్ళీ వెళ్తాను, టైం పడుతుంది. అలాగే నా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ పాపారావు యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం వల్ల ఈ వీడియో మరికొంతమంది చేరే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ యొక్క ఛానల్ అన్ని నిబంధనతో కూడిన channel Paparao YouTube channel. YouTube guidelines ప్రకారంగా మనం వెళ్తున్నాం. అసభ్యకర ప్రచారాలు కానీ అసభ్యకర వీడియోలు కానీ ఉండవు మన ఛానల్లో. నీట్గా సకుటుంబ సమేతంగా చూడదగ్గ వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉంటాయి. మీరు చూస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ, వీలైనంత వరకు ఈ వీడియో మరికొంతమంది షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please watch Paparao YouTube channel.